యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని మండల విద్యాధికారి మన్నె అగ్గి రాములు సందర్శించారు. హాస్టల్లో ఉన్న వసతులను పరిశీలించారు. సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీల పెంపుదల కార్యక్రమాన్ని ప్రారంభించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని సందర్శించిన మండల విద్యాధికారి మన్నె అగ్గిరాములు సందర్శించారు. హాస్టల్లో ఉన్న వసతులను పరిశీలించారు. సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీల పెంపుదల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు telangana ప్రభుత్వం డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు 40% పెంచారని, మెనూ ప్రకారం పిల్లలకు నాణ్యమైన భోజనాలను అందించాలని అన్నారు. విద్యార్థులకు మెరుగైన వసతులను కల్పించాలని అన్నారు. కార్యక్రమానంతరం విద్యార్థులతో కలిసి భోజన కార్యక్రమాన్ని చేపట్టారు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారి సందేహాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Gundala high school teacher MD Nizam, గ్రామీణ డాక్టర్ నవనీత, మచ్చ కృష్ణారెడ్డి, ఆశా వర్కర్ బొడిగే కవిత, దుంప యాదగిరి, దయా సత్తయ్య, పాలడుగు వెంకటేష్, హాస్టల్ వర్కర్ రమేష్, పోలాస్ నర్సమ్మ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకు మనకన్నా మంచిగా దించొస్తుంది. ఎన్ని రోజులు దించిన
చూడాలి, వెరిఫికేషన్ చేయాలి కదా, చూడాలి మరి చేస్తేనే.
మరి చూడాలి కదా మరి ఆ పిల్లలకు చేయడానికి బాత్రూమ్స్, మరి వేరే టాయిలెట్స్ వాటిలో ఉంటేనేమో ఇంకా అట్లా. ఇప్పుడు మనకు సోమవారం నాడు ఇక్కడ మనకు ఉంది ఏముందంటే సోమవారం నాడు ఏం పెట్టాలి? సోమవారం నాడు ఉదయము బ్రేక్ఫాస్ట్ కిచిడి, టమాటా పచ్చడితోటి కిచిడి, రాగి జావ బెల్లం కలిపి జావ చేస్తారు. అంటే అది మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ సోమవారం నాడు. దాని తర్వాత ఇంటర్వ్యూ ఆ టైంలో మళ్ళీ ఒకసారి బనానా, ఒక అరటిపండు. తర్వాత మధ్యాహ్న భోజనము అన్నము, ఆలుగడ్డ కూర, పాలకూర, పప్పు, తర్వాత నెయ్యి, రసం. చార్జెస్ 40% పెంచారు. 40% పెంచారంటే ఇప్పుడు మనకు గతంలో మీకు 3వ తరగతి నుండి 7వ తరగతి వరకు ఉన్న పిల్లలకు 950 రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు 1330 రూపాయలు అవుతుంది. అట్లనే 8 నుండి 10 వాళ్ళకు 1100 రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు 1540 అవుతుంది. మరి అట్లనే మీకు కాస్మెటిక్ ఛార్జెస్ కూడా, కాస్మెటిక్ ఛార్జెస్ అంటే మీకు హెయిర్ కటింగ్ కానీ ఇంకా ఇతరత్ర బిల్లులు ఉంటాయి కదా, వాటికి 7th వరకు ఇంతకుముందు 62 ఇచ్చేది, ఇప్పుడు 150 ఇస్తారు. 8th నుండి 10th వరకు 62 రూపాయలు ఇచ్చేది 200 రూపాయలు ఇస్తారు. కాబట్టి మీరు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిర్రు, డైట్ ఛార్జెస్ కూడా బల్బులు పోయినా, లైట్లు పోయినా, ట్యూబ్ లైట్లు పోయినా, ఏది పోయినా కూడా నా నెంబర్ ఇస్తా, అవసరం అనుకుంటే నాకు కాల్ చేయండి, మీకు ఇబ్బంది.
ఇట్లా ఈ పని చేస్తున్నాం, భోజనాలు అందరితో కలిసి అందరం భోజనాలు.
వీడియో కాబట్టి నువ్వు.
దింపినావా?